హాయ్ అండి, ఇవాళ బయటికి వెళ్ళి వస్తా వస్తా చికెన్ తెచ్చుకున్నాం. అయితే ఆ చికెన్ షాప్లో ఏమైందంటే ఈ ఎక్వేరియం పెట్టారు, అసలు భలే అనిపించిందండి. దీని తర్వాత మేము అలాగే దాని తర్వాత నేను ఇంకో వీడియో పెడతా, అది ఒక 3 నిమిషాలు అలా వస్తుంది అంతే. అదైతే జెండా అండి, అసలు భలే ఉంటుంది, నాకు బాగా ఇష్టం అక్కడ. అది కూడా నేను 3 నిమిషాలే ఉంటుంది, పెడతాను. దీంతో పెట్టిన ఒక గంటకి పెడతాను. ఇప్పుడు ఇది పెడుతున్నా కదా, అది 6ంటికి అలా పెడతా చూడండి. చాలా నచ్చుతుంది అసలు. నా ఫస్ట్ నుంచి మా వారికి ఈ చేపలు తేవాలని. ఈ చేపలు ఏంటంటే చాలా రేటు ఉంటాయండి, జత వచ్చి ఎంత ఉంటుంది కానీ ఎక్కువ రేటే. ఏంటంటే దీని మేత కూడా వేరేది ఉంటుందండి. ఇప్పుడు నేను వేసే మేత కాదు, వేరే మేత ఉంటుంది వీటికి. అసలు చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ అండి మొత్తం చూడండి, అసలు భలే ఉంది. ఒక 5 నిమిషాలు పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. నాకు చేపలు అంటే ఇష్టం. ఇక చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇది ఉంది. ఇక ఆయన చికెన్ తీసుకుంటే నేను అక్కడ మామూలు కూర్చుంటూ ఈ వీడియో తీసుకున్నాను. బాగుంది కదండి అసలు. నేను ఇక మాట్లాడను, సైలెంట్లోనే పెట్టి మళ్ళీ చివరిలో మాట్లాడతాను అంతే. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేయండి. ఇలాగే లాంగ్ వీడియోస్ కొన్ని మంచి బయట బయట కూడా పెడతా ఉంటాను నేను బయటికి వెళ్ళినప్పుడు. అలాగా ఏంటంటే ఇది అనుకోకుండా మేము ఆ షాప్కి వెళ్ళాము, ఏదో వస్తా వస్తా తీసుకుందామని. తీసుకున్నప్పుడు అక్కడ కనబడింది. ఇక మామూలుగా ఒక వీడియో తీద్దాం అన్నట్లుగా తీశాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. ఇలా చేపలంటే ఎవరికి ఇష్టమో వాళ్ళకి కూడా షేర్ చేయండి, చూస్తారు. ఇలాంటి చేపలు చాలా పెడుతూ ఉంటా చూడండి. సరేనా అండి. నేను ఎప్పుడైనా మేతకి అలా వెళ్తూ ఉంటా కదా షాప్కి, నేను వెళ్ళే షాపు, అప్పుడు కూడా ఇలాంటి చేపలు చక్కగా మంచిగా కుసేపు పెట్టి నేను వీడియోలా తీసి పెడతాను మీకు. సరేనండి. సరే అండి, మొత్తం చూడండి వీడియో. అలాగే ప్లీజ్ లైక్ కామెంట్ చేయడం మర్చిపోకండి దయచేసి. లైక్ కామెంట్ చేసి షేర్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుద్ది, అందుకనే లైక్ కామెంట్ అడుగు. కామెంట్ ఏంటంటే తెలియడం కోసం ఎలా ఉన్నాయి ఈ చేపలు చెప్పండి. సరే అండి, మొత్తం చూడండి ఇక.